అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ భగవద్గీత. భగవద్గీత అనగా శరీర హద్దు. ఈ శరీర హద్దు దాటి భగవద్గీతలో ఏ శ్లోకము చెప్పబడలేదు. శరీరము లోపలి జ్ఞానమే ఆధ్యాత్మిక జ్ఞానము, భగవద్గీత జ్ఞానము. ఈరోజు విజ్ఞానయోగము అనే అధ్యాయంలో 25వ శ్లోకం గురించి తెలుసుకుందాం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. ఈ శ్లోకము జీవాత్మ మరియు పరమాత్మ గురించి తెలియజేశారు. భావము: యోగమాయా సమావృతః అన్న పదము ఈ శ్లోకములో ఉపయోగించబడినది. మాయ అనగా త్రిగుణముల సారము, యోగమనగా కూడుకొనుట, సమావృత అనగా కొట్టబడిన లేక కప్పబడిన అని అర్థము. గుణముల చేత కూడుకొని గుణముల సారమైన మాయతో కప్పబడువాడు పరమాత్మన లేక సర్వమానవులా అని యోచించాలి. వివరము: మిగతా గీతలలో ఇలా వ్రాయబడినది. యోగమాయచే కప్పబడి ఉన్న నేను ఎవరికీ తెలియబడను. పుట్టుక నాశనము లేని నన్ను మూడులు తెలుసుకోలేరు. మూడులైన మానవులు పరమాత్మను తెలుసుకోలేరను మాట నిజమే. పరమాత్మకు మాయ కూడుకొని ఉన్నదా అని ప్రశ్నించుకొని చూస్తే పరమాత్మ మాయచే కప్పబడినవాడా, పరమాత్మ కంటే మాయ పెద్దదా అను ప్రశ్నలు ఈ భావమును చూసిన వారికి రాగలవు. పై శ్లోకములో సర్వమానవులు మాయచే యోగమైనారు అనగా మాయచే కూడుకున్నారు. మాయచేత కప్పబడిన మూడులు నన్ను చూడలేరు. పుట్టుక నాశనము లేని నన్ను ఎవరూ తెలియలేరు అను భావము స్పష్టముగా ఉండగా మాయచే పరమాత్మ కప్పబడి ఉన్నాడు అనడము, మాయచే కూడుకొని ఉన్నాడనడము చాలా పొరపాటు.
మాయచే కూడుకొనువాడు, గుణములచే పూడ్చబడి ఉన్నవాడు జీవుడు, పరమాత్మ కాదు. గుణముల ప్రభావము వలన మాయ అను పొర అడ్డం ఉండటం వలన పరమాత్మ అంశ అయిన ఆత్మను జీవుడు చూడలేక పరమాత్మను అర్థము చేసుకోలేకుండా ఉన్నాడు. సర్వులు మాయలో మునిగి దైవమును చూడలేకుండా ఉన్నారనుట వాస్తవము. అలా కాక దైవమే మాయతో కూడి ఉండుట వలన ఎవరూ తెలియలేకున్నారు అనుట అవాస్తవము, శుద్ధ పొరపాటు. మూడులైన వారు నాకు పుట్టుక నాశనము లేదను మాటను తెలియజాలకున్నారు. ఈ శ్లోకంలో మాయతో కూడుకున్న వారు, మాయతో కప్పబడిన వారైన సర్వులు నన్ను తెలియజాలకున్నారు. మూడులైన లోకులు నాకు పుట్టుక నాశనము లేదని తెలియలేకున్నారు. ఈ శ్లోకము ఇంతటితో సమాప్తం. అందరికీ నమస్కారం.